నాకు చాలా కాలం నుంచి తెలిసినప్పటికీ కూడా ఆయన ఒక పార్టీలో నేను ఒక పార్టీలో ఉండబడినప్పటికీ కూడా నేను ఎక్కడ వరకు కనపడినా కూడా ఇద్దరు మాట్లాడుకునే వాళ్ళం. ఎలాంటి పార్టీలు తేడా అయినప్పటికీ కూడా లక్ష్మీరెడ్డి గారు ఎట్లున్నారు మీరు అని లక్ష్మీరెడ్డి నేను మాట్లాడేవాళ్ళు, అన్న బాగున్నామని మాట్లాడేవాళ్ళు. ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడిన తర్వాత వారందరూ కూడా ఆయన పనికి పోయేవాడు, నేను నా పనికి పోయేవాళ్ళం. ఇటువంటి చాలా కాలంలో ఒక నలభై సంవత్సరాల నుంచి లక్ష్మీరెడ్డి గారు తెలుసు. ఆ ఊరితో నాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. లక్ష్మీరెడ్డి గారు నాకు చాలా ఈ మధ్యకాలంలో కొత్తగా బంధుత్వం కూడా ఏర్పడింది. మరి లక్ష్మీరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటూ ఆయన ఆయన వర్గంలో దాదాపు ఒక యాభై అరవై మంది తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నిర్ణయం తీసుకొని మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించి మీ అమ్మల్ని మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి పిలిపించి నేను తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాను, నాకు కావాల్సిన మిత్రులు సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మనం పనిచేసి ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించాలని ఆయన ఒక నిర్ణయం తీసుకొని ఈ మధ్యకాలంలోనే నాకు చెప్పడము, నేను కూడా దానికి సమ్మతించి ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ సమావేశానికి వచ్చి మరి లక్ష్మీరెడ్డి గారికి కావాల్సిన మిత్రులు బంధువులందరూ కూడా ఆయన చెప్పినాడు కొన్ని విషయాలు. ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే నేను కనీసం కూర్చో మాట్లాడలేదని కూడా చెప్పినాడు. అది సంస్కారం. వాళ్ళు సొంతంగా వచ్చి చేసిన సర్వేలో కానీ లేదా ఐవీఆర్ సర్వేలో కానీ ఐదారు దఫాలు ఏడెనిమిది సార్లు వాళ్ళు సర్వేలు చేసుకునే ఎన్ని సర్వేలలో కూడా డెబ్బై రెండు పర్సెంట్ వరదరాజులరెడ్డికి వచ్చింది. కాబట్టి ఆయన వయసు రీత్యా పెద్దవాడైనా కూడా నాకు టికెట్ కేటాయించడం జరిగింది. దానికి ముఖ్యమంత్రికి చేతులెత్తి నేను నమస్కరిస్తున్నాను, ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ ప్రొద్దుటూరు సీటు మా మీద గౌరవం పెట్టి ఖచ్చితంగా ఈ ప్రొద్దుటూరులో కానీ రాష్ట్రంలో కానీ తెలుగుదేశం పార్టీని మనం తప్పకుండా గెలిపించుకోవాలా. ఆ గెలిపించుకునే దాని దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినాడు. ఈ రాష్ట్రం ఆయన కాలంలో చేసి మన కాలువలు ఎప్పుడో ఎన్టీ రామారావు గారు అన్ని అన్ని కాలువలు కొత్త కాలువలన్నీ ప్రారంభిస్తే బ్రహ్మసాగరు, గాలేరు నగరి ఇవన్నీ ఇవన్నీ ఎన్నో కాలువలు చేస్తే దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి గారు కాలువలను తవ్వించి రైతులకు నీళ్లు అందుబాటులోకి తీసుకొని వచ్చి రైతులకు బీడు భూములు లేకుండా నీళ్లు పారే ప్రయత్నం ఆయన కొంతవరకు చేసినాడు. తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మరి ఈ సాగునీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి చేయడం జరిగింది. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది, ఒక్క కాలువ మీద ఒక మట్టి వేయలు, ఒక గంప తీసి మట్టి వేయలే. కేసీ కెనాల్ కానీ మైలవరం కానీ ఏ రాష్ట్రంలో ఉండబడిన ఏ కెనాల్ కూడా ఒక్క కెనాల్ను అభివృద్ధి చేసి రైతులకు నీళ్లు ఇస్తాం, ఆ నీళ్లు ఇస్తే రైతులు పంటలు పండించుకొని సుభిక్షంగా ఉంటారనే ఆలోచన ఏమాత్రం చేయని ముఖ్యమంత్రి గారు. ఈ ముఖ్యమంత్రి గారు సాయంత్రం ఆరున్నర గంటలకు ఇంట్లోకి పోతే ఉదయం ఉదయం తొమ్మిది గంటలకు కానీ మళ్ళీ ఆయన కనపడు.
ఏమిటి ఏం పని చేస్తున్నాడు ఆయన ముఖ్యమంత్రి? ప్రజలు ఎన్నుకునే ముఖ్యమంత్రివి నువ్వు ఎప్పుడు లోపల ఉంటుంటావు, ప్రజలు పోతే మాట్లాడవు, ఎమ్మెల్యేలు పోతే మాట్లాడవు, ఎంపీలు పోతే మాట్లాడవు. ఎందుకు నువ్వు ఎమ్మెల్యే? మనమందరం కలిసి మీరందరూ కలిసి గతంలో రాజశేఖర రెడ్డి గారి కొడుకు కదా, ఆయన బాగా పరిపాలన చేసినారు, ఆయన కంటే ఈయన గొప్పగా పరిపాలన చేస్తారు. ఎమ్మెల్యేగా అతను గెలిపించకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించి మీరందరూ కూడా ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేసేదానికి మీరందరి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, ఇప్పుడు లక్ష్మీరెడ్డి గారి సమక్షంలో కొంతమంది తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి ఈ పార్టీలో చేరిన వాళ్ళకి కండు కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానిస్తూ హృదయపూర్వకంగా వారు ఎటువంటి పనులు పడినా కూడా మేము ఎంపీ మనం అందరు ప్రజలందరూ మమ్మల్ని ఎమ్మెల్యే కల్పిస్తే తప్పకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో తప్పకుండా మేము పాలు పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేసి పాల్గొని అన్ని రకాల అభివృద్ధి కార్యము నిరంతరము మీకు ప్రజలకు అందుబాటులో ఉంటాం. ఆరు గంటలు మొదలుకొని రాత్రి పది గంటల వరకు మీరు ఎప్పుడు ఫోన్ చేసినా నేను మాట్లాడతా. దయచేసి మీరందరూ తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని మరి లక్ష్మీరెడ్డి గారిని మనస్ఫూర్తిగా వాళ్ళ బృందాన్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.